బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే అలా తెలుగు బుల్లితెర సీరియల్స్లోకి చాలామంది నటులు ఎంట్రీ ఇచ్చి తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అలా సీరియల్స్లో నటిస్తూ ఉండగానే పెళ్లి చేసుకుని కూడా సెటిల్ అవుతున్నారు. అయితే కొంతమంది పెళ్లిళ్ళ తర్వాత సీరియల్స్లో నటించడం మానేస్తే కొంతమంది మాత్రం పెళ్లి తర్వాత కూడా తమ కెరియర్ని కొనసాగిస్తున్నారు. అలా బుల్లితెర సీరియల్స్లోనికి మొగలి రేకులు సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చింది నటి కరుణ. అప్పట్లో మొగలి రేకులు సీరియల్ ఎలాంటి క్రేజ్ సంపాదించుకుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో మొదటిగా ఆర్కే నాయుడికి పేరుగా దేవి పాత్రలో లిఖిత కామిని నటించగా ఆ తర్వాత ఆ ప్లేస్లోనికి నటి కరుణ రీప్లేస్ అయ్యారు. ఇక తన అందం అలాగే చక్కని నటనతో అప్పట్లో చాలా బాగా ఆకట్టుకుంది కరుణ. అయితే కరుణ ఆ తర్వాత చాలా సీరియల్స్లో నటించారు. ఇక ముఖ్యంగా ఆమె నటించిన అగ్నిపూలు, వైదేహి పరిణయం అలాగే శ్రావణ సమీరాలు వంటి సీరియల్స్ ఆమెకి నటిగా మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఇక ఇవే కాకుండా పలు సీరియల్స్లో నటించింది కరుణ. కరుణ ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే కరుణకి పెళ్లి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఆమెకి ముగ్గురు పిల్లలు. అయితే మొదట ఆమెకి బాబు పుట్టగా పెళ్ళైన చాలా సంవత్సరాలకి మళ్ళీ ఆమె ట్విన్స్కి జన్మనిచ్చారు. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అయితే పిల్లలు పుట్టి సంవత్సరం దాటినప్పటికీ ఆమె పిల్లలు పుట్టిన విషయాన్ని షేర్ చేశారు తప్ప పిల్లలకి సంబంధించి ఫేసెస్ని అయితే రివీల్ చేయలేదు. అయితే ఇప్పుడు పిల్లల ఫస్ట్ బర్త్డే సందర్భంగా వీరు కుంభమేళాకి వెళ్లారు. అక్కడ పిల్లల ఫేసెస్ని రివీల్ చేస్తూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేశారు నటి కరుణ. ఇక ఆ ఫొటోస్లో పిల్లలిద్దరూ చాలా చూడముచ్చటగా కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఫొటోస్ చూసిన అభిమానులు సో క్యూట్, బ్యూటిఫుల్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.